Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ మడూరు గ్రామంలో నివసిస్తున్న మీ అందరికి కూడా శుభాభివందనములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సోదరి సోదరులారా, మేమందరం కూడా కలిసి ప్రొద్దుటూరు బేతనియ ప్రార్థనా మందిరం నుండి ప్రార్థనా పూర్వకంగా మీ గ్రామానికి యేసు ప్రభు వారి యొక్క మంచి శుభవర్తమానమును మేము తీసుకొని వచ్చినాము. మీరందరూ ఎక్కడున్నా కూడా కొన్ని నిమిషాలు ఇక దేవుని మాటలు వినాల్సిందిగా ప్రేమతో మేము మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాం. ప్రియమైన సోదరి సోదరులారా, మేము ఇప్పుడు ఒక పాట పాడుకుంటూ రావడం మీరు అందరూ విని ఉంటారు కదా, యేసు పిలుచుచున్నాడు అనే పాట పాడుకుంటూ వచ్చాం. అవునండి, యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ గ్రామాన్ని ఎంతగానో ప్రేమించినాడు. యేసు క్రీస్తు ప్రభుల వారు ఈ గ్రామంలో నివసిస్తున్న మీ అందరినీ కూడా ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. అందుకొరకే సాయంకాల సమయంలో ఈ యొక్క రక్షణ సువార్తను ఆయన మీ మధ్యకు తీసుకొని వచ్చాడు. ప్రియమైన సోదరి సోదరులారా, ఏ భేదం లేదు, అందరు కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉంది. కనుక మానవులమైన మనమందరము ఈ ఊరి వాడని ఆ ఊరి వాడని ఏ భేదం లేదండి. మడూరోళ్ళని, ప్రొద్దుటూరోళ్ళని, చాపాడోళ్ళని ఏ భేదం లేదు. ప్రపంచంలో జన్మించిన ప్రతి ఒక్కరు కూడా పాపులని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తా ఉంది. బైబిల్ గ్రంథంలో ఒక రాజు అంటాడు, నేను నా తల్లి గర్భంలోనే పాపంలో జన్మించిన వాడను అంటాడు. కనుక మనమందరం కూడా పాపంలో జన్మించినటువంటి వారమే. కనుకనే మానవుని జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుడు, కృప కలిగినటువంటి దేవుడు, దయ కలిగినటువంటి దేవుడు మానవుని పాపం నుంచి రక్షించాలని, మానవుని జీవితంలో వెలుగు ఇవ్వాలని, మానవుని పరలోక రాజ్యం చేర్చాలని ఆయన ఈ లోకానికి దిగి వచ్చినాడు. ఆయన నీ నా పాపముల కొరకు సిలువనెక్కినాడు. మనమందరం కూడా మన పాపములను బట్టి మనం శిక్షింపవలసింది. మనకు బదులుగా యేసు ప్రభుల వారు సిలువలో శిక్ష అనుభవించినాడు. ఆయన మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణాన్ని జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఈ సాయంకాల సమయంలో ఈ యొక్క గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా యేసు ప్రభుల వారు ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఎంతకాలం నువ్వు పాపంలో జీవిస్తావు? పాపమునే తినుచు, పాపమునే త్రాగుచు, పాపంలో సుఖిస్తూ, పాపంలో మరణిస్తున్నావా? అయితే ఈ మాటలు నీ కొరకే. నీ జీవితంలో శాంతినివ్వాలంటే, నీ శాంతి పొందాలంటే యేసు ప్రభు చెంతకురా. ప్రియ సోదరి సోదరుడా, నువ్వు అనుకోవచ్చు మనం ఒళ్ళు శుద్ధి చేసుకోవచ్చు, ఇల్లు శుద్ధి చేసుకోవచ్చు, వాహనాలు శుద్ధి చేసుకోవచ్చు. నీ హృదయం శుద్ధి కాబడిందా? నీ హృదయం శుద్ధి కాబడినప్పుడు మాత్రమే నువ్వు పరలోక రాజ్యం చేరగలవు. కనుక నీ హృదయాన్ని శుద్ధి చేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నీ పాపముల కొరకు ఆయన సిలువలో మరణించినాడు, సమాధి చేయబడి మూడో దినాన తిరిగి లేచినాడు. నిన్ను ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపివైనా సరే, ఎన్ని దినముల నుంచి పాపములు చేసిన వాడవైనా సరే, నీ పాపముల సంఖ్య ఎంత పెద్దదైనా సరే, యేసయ్యా నేను పాపిని, నన్ను క్షమించని ఒక చిన్న ప్రార్థన నీ హృదయంలో చేసుకుంటే చాలు. యేసు ప్రభు నీ పాపం అంతా కూడా క్షమిస్తాడు, నీకు మోక్షం ఇస్తాడమ్మా. అయ్యా నీకు నిత్య జీవం ఇస్తాడయ్యా. అమ్మా నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు. ఆ విధంగా కాక పాప జీవితంలో కొనసాగితే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. ఎవ్వరు తప్పించలేరు, ఎవ్వరు విడిపించలేరు. కనుక నీలో జీవం ఉండగానే మాటలు వింటున్న సోదరి సోదరుడా, యేసు ప్రభుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించాలని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాం. దేవుని వాక్యంలో ఒక మాట, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొని నరకంలో ప్రవేశించుట వానికి ఏం ప్రయోజనం? ఈ లోకంలో అన్ని సంపాదించుకున్నావు గాని యేసు ప్రభును పొందకుండా, పాప క్షమాపణ పొందకుండా ఈ లోకం విడిస్తే నిత్య నరకం, అగ్నిగుండం, పాతాళం. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ప్రభుయేసునందు విశ్వాసం ఉంచుము. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. యేసు ప్రభుల వారి గురించి మీకు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే మా సహోదరులు సహోదరీలు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకుని వస్తున్నారు. వాటిని తీసుకురండి, చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడైన యేసు ప్రభు, మీ పాదములకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా.
డోలక్ డోలక్ పెద్ద వ్యాన్లో డోలక్ ఉంది.
ఈ యొక్క సాయంకాల సమయంలో మడూరు గ్రామాన్ని ప్రేమించినందులకై వందనాలు. ఈ యొక్క మరణ పునరుత్థానం గురించి ఇక్కడ ప్రకటింపజేసినందులకై వందనాలు. అనేకులు ప్రభా విన్నారు, విన్నవారు మీ కార్యం చేయము, మీ చిత్తంలో మీ ఏర్పాట్లో ఉన్నారని రక్షించుకున్నాము. ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి నడిపించి మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.